మాది కిష్టాదిగూడెం చిల్పూరు మండలం జిల్లా జనగాం నా పేరు వడ్లకొండ లింగయ్య మా నాయన పేరు వడ్లకొండ వెంకటయ్య మా అన్న లక్ష్మయ్య వాళ్ళ కొడుకు రవి నా దాంట్లకి వరాలు జడగొట్టిండు ఆయనకే ఇరవై గుంటల భూమి ఎక్కువ ఉంటుంది ఇంకా ఇరవై గుంటలు అంటాడు నా దాంట్లోకి మళ్ళీ టిప్పర్ టిప్పర్ మట్టిపోసిండు నా వరాలన్నీ జడగొట్టిండు నా స్టార్టర్లు వలగొట్టిండు ఇంకా పేపర్కి ఇచ్చిండు ఆయనే సాక్షి పేపర్కి ఇచ్చిండు నేను దేనికైనా రెడీ ఆయనే అయ్యే పన్నెండు ఎకరాలు సంపాదించిండు ఆయనకి ఎంత ఉండాలో నాకు ఉండాలే ఆయన ధర్మ పంచి ధర్మ చిట్టి లేచి ఎవరి చిట్టి వాళ్ళు తీసుకున్నా రెడీ నేను దేనికైనా రెడీ నేను దేనికైనా సిద్ధం అందరు ఇదివరకు కోర్టుల కేసు ఆయనే పెట్టిండు ఆయన తర్వాత నేను పెట్టిన మళ్ళా మొన్న ఆయన పెట్టిండు మొన్న ఊరలు జడగొట్టనే నేను కూడా పెట్టిన ఆయన విధంగా కేసు అయింది ఇది జరిగిన వాస్తవం తీసుకపోయాళ్ళు ఫోటోలు తీసుకుపోయాళ్ళు అన్నీ తీసుకుపోయిల్లు అన్నీ తీసుకుపోయి చేసిళ్ళు కేసు మాత్రం అయ్యింది ఇంతవరకు ఇంకాలే నర్మాడి దున్నుకుంటుండ కూడా మళ్ళొచ్చి నా పైపుల వల్ల కుట్టిండు అని కేసు పెట్టిండు కేసు పెడితే ఎస్ఐ గారు వచ్చిండు ఎస్ఐ గారు వచ్చి ఇది తప్పు అని పోయిండు ఇది వాస్తవం ముచ్చట మళ్ళీ ఏం తీసుకపోయాళ్ళు ఎవరు దాంట్లో వాళ్ళు దున్నుకోమని చెప్పిళ్ళు వాళ్ళు కూడా దున్నుకుంటా అంటే మళ్ళీ వచ్చి ఎస్ఐ గారు ఆయన పైపులు గాలబెట్టినని కేసు పెడితే వచ్చి చూసిండు ఇది తప్పు అని సమాచారం ఇచ్చిండు ఆయన మీ ఇస్తే మీరు ఎక్కడన్నా పోలరా అని చెప్పిండు నా భూమి అంటాడు అమ్మితా ఇరవై గుంటలు కాదు సార్ మొత్తం అమ్ముతానన్నా మొత్తం అమ్ముతా తీసుకో నలుగురు చెప్పిన కాడికి నేను రెడీ ఇంకో యాభై వేలు ఇచ్చి ఇచ్చేటందుకు రెడీగా ఉన్నా నా భూమి మీద నడవాల బావల కన్ను పడదట అదేందో అదేందుకు నాకు తెలియదు ఇది కూడా వాస్తవం తెలుసుకోవాలి ఊళ్ళో అడగండి పెద్ద మనసులు తొనుకుంటూ అన్నాడట స్టార్టర్లు మోటార్లు కొట్టి పెద్ద మనసులకు ఫోన్ చేస్తే నువ్వెందుకు వాళ్ళగొట్టినవారు అది నలుగురిలో ఉన్నారు అది ఓ తప్పు అని తిడితే వాళ్ళని అవన్ పిల్లాన్ని తిట్టు తిడుతాండు పెద్ద మనసులను అధికారులు అటెవ్వ చేసిండు అట మరి అధికారులు నాకేం చేసిండో నేను నా భార్య ఇద్దరమైన పోలీస్ స్టేషన్కు ఈ గంధం మాత్రమే నాకు ఇర ఇది వరకు నేను మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్ మన పేపర్కి ఇచ్చిండు సాక్షి పేపర్కు ఆ సాక్షి పేపర్ ఎవరులో నాకు తెలియదు దాని మీద మళ్ళీ నేను ఇస్తాను ఎంఆర్ఓ ఆఫీస్కు పోలేదు పోలీస్ స్టేషన్ మాత్రమే పోయింది ఇది కోర్టులు ఉన్నది కోర్టులో కూడా ఉన్నది భూమి మొత్తం నాది ఉన్నాయి కానీ నాకు ఇంగ్లీష్ ఆర్డర్ ఉన్నది కానీ నాకు ఆయన పేపర్ ఇయ్యలేదు మన జనవరి నుంచి అని మన గన్పూర్కి వచ్చింది కాయిదాలు అన్ని కట్టలు కట్టిల్లాట ఇయలేకపోయింది మా లాయరు అది